హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఒక చక్కటి చికెను వేపుడు చూద్దామండి. ఇది డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, చాలా చాలా బాగుంటుందండి. దీనికి ఉన్న జ్యూస్ తోటే చాలా అన్నం కలుస్తుంది కూడా. సైడ్ డిష్గానే కాకుండా అన్నంలో కలుపుకోవడం కూడా చాలా చాలా రుచిగా ఉండే ఈ చికెన్ వేపుడు కోసం ముందుగా కేజీ చికెను శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి క్లీన్ చేసుకుని చికెన్ తీసుకొని దాంట్లోకి పావు స్పూన్ పసుపు, అలాగే అర స్పూన్ ఉప్పు, ఒక ఫుల్ స్పూన్ నిండా కారము, అలాగే రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ కేజీ చికెన్కి ఇవన్నీ కూడా ఉప్పు, పసుపు, కారం, నూనె పట్టేటట్టు చక్కగా కలుపుకొని పట్టించుకోవాలండి. ఒక ఐదారు నిమిషాలు ఉంటే సరిపోద్దండి, ఎక్కువసేపు ఉండక్కర్లేదు. ఈ మసాలాలు ప్రిపేర్ చేసుకున్నాక అది నానబెట్టుకొని పక్కన ఉంచుకుందాం. ఈలోగా ఒక ప్యాన్ పెట్టుకొని దలసరిగా ఉండే మూకుడు పెట్టుకొని రెండు రెండు ఇంచీల దాల్చిన చెక్క ముక్క, ఒక స్టార్ అనాస, ఒక మరాఠీ మొగ్గ, ఆరు నుంచి ఎనిమిది లవంగాలు, అలాగే ఆరు నుంచి ఎనిమిది యాలకులు, జాపత్రి ఒకటి, ధనియాలు ఒక స్పూను, సోపు ఒక స్పూను, అలాగే జీలకర్ర అర స్పూను వేసుకొని వీటన్నిటిని కూడా ముందుగా కళాయి హీట్ అయిన తర్వాత చక్కగా మంటని లోలో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోద్దండి. కమ్మటి పరిమళం వస్తుంది. అసలు ఏమాత్రం రంగు మారకుండా చక్కగా వేయించి తీసుకోవాలండి. వేరే ప్లేట్లోకి తీసుకొని మరి ఇదే కళాయిలోని మనం ఆయిల్ వేసుకోవాలి. కూరకు సరిపడినంత ఆయిల్ ఇక్కడే వేస్తామండి. మనం చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ చిన్న టీ గ్లాస్తో వేసుకుంటే సరిపోద్ది ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజువి ఐదు ఉల్లిపాయలు కట్ చేశానండి. నాలుగు నుంచి ఐదు ఉల్లిపాయలు సరిపోతాయి. కేజీ చికెన్కి ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాముల లోపు ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇలాగ తీసుకొని ఇలా సన్నగా చీలికలుగా కట్ చేసుకొని నూనెలోని మనం బిర్యానీలు చేసుకునేటప్పుడు వేస్తాం చూడండి ఫ్రైడ్ ఆనియన్స్, అలాగ వేయించుకొని తీసుకోవాలి. అలా తీసుకొని ఇలా పక్క పెట్టేస్తే నూనె అంతా వాడిపోద్ది. అప్పుడు పక్కన పెట్టుకుందాం ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత. ఇప్పుడు అదే నూనెలోని కొంచెం ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు వేసి ఒక్కసారి వేగిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఆ చికెన్ వేసుకొని చక్కగా ఈ నూనెలోని చికెన్ అంతా వేయించుకోవాలండి. అది వేగుతూ ఉంటుంది. మళ్ళీ మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి వేయించుకుంటే చికెన్లో ఉండి నీరు ఊరి మళ్ళీ ఆయిల్ సెపరేట్ అయిపోయినంత వరకు వేయించుకోవాలి. ఇదంతా వేగడానికి ఒక పది పదిహేను నిమిషాలు పడుతుందండి. చూసారు కదా, ఇలాగా ముందు నీరు ఊరి ఆ చికెన్ ఊరిన దాంట్లోంచి ఉడికిపోద్ది. తర్వాత అలా మళ్ళీ మెల్లిగా ఆయిల్ సెపరేట్ అయిపోద్ది అన్నమాట. అంతవరకు వేయించుకోవాలి. ముక్కలు ఎర్రగా వస్తాయండి, చూస్తున్నారు కదా, అలా ఎర్రగా రావాలి. అవి ఇలా వేగేటప్పుడే మనం మనం ఆ బ్రౌన్ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్నాం కదండి, అవి మిక్సీ పట్టేసుకోవాలి. ఆ మసాలా ముద్ద చక్కగా చికెన్ అంతా వేగిపోయిన తర్వాత నూనె సెపరేట్ అయిపోయినప్పుడు ఈ ఆనియన్స్ మసాలా మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ పేస్టు, అలాగే మనం మసాలా దంచుకున్నాం కదండి, మిక్సీ పట్టుకున్నాం కదా, స్పైసెస్ అన్నీ వేయించుకున్న అది, మరొక అర స్పూన్ ఉప్పు వేసుకొని చక్కగా ఇవన్నీ కూడా ఈ మసాలాలన్నీ కూడా ముక్కలు పట్టుకునేటట్టు మసాలా పొడి, అలాగే వేయించుకున్న ఉల్లిపాయలు పేస్ట్ ఇదంతా ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకొని వేయించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు వేయించుకోవాలండి. దగ్గర దగ్గర ఏడు నుంచి అదే పది నిమిషాల లోపే మీకు సరిపోద్ది. ఇలా అంత దగ్గరగా వేగిపోద్ది. ఆల్రెడీ ఉల్లిపాయలు వేయించి చేసుకున్నాం కనుక ఎక్కువసేపు అక్కర్లేదండి, ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు వేయించుకుంటే సరిపోద్ది. అప్పుడు చిన్న గ్లాసుడు వాటర్ పోసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే చక్కగా రెడీ అయిపోద్దండి. ఈ గ్రేవీ అన్నంలో కలుపుకొని తినండి, సూపర్గా ఉంటుందండి. చూసారా, ఇలా రెడీ అయిపోయిన దాంట్లోకి మనం కొంచెం కొత్తిమీర జల్లుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు ఆగిన తర్వాత డిష్ అవుట్ చేసుకోండి. రైస్లోకి, చపాతీలోకి, సాంబార్ అన్నం, పెరుగన్నం, రసమన్నం దేంట్లోకైనా సైడ్ డిష్గా చాలా చాలా బాగుండే ఈ చికెన్ వేపుడు ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. మీరు కానీ ఈ పద్ధతి మీకు నచ్చినట్లయితే, మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసినవైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.